హలో అండి, అందరికీ నమస్కారం. ఆత్మవిశ్వాసం ఒక గొప్ప ఆయుధం అనే ఒక మంచి కథ తెలుసుకుందాం. అన్ని రకాల తెలివితేటలు ఉండి కూడా విజయం ఎందుకు సాధించలేకపోతున్నారు? అన్నీ కోల్పోయినా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు. అదొక్కటి ఉంటే చాలు, మనము కోల్పోయిన అన్నిటినీ దక్కించుకోవచ్చు. ఆత్మవిశ్వాసం గురించి ఒక చిన్న కథ తెలుసుకుందాం. ఓసారి కైలాసంలో పార్వతీదేవికి భవభూతి, కాళిదాసుడు ఇద్దరిలో ఎవరు గొప్పవారు అనే సందేహం కలిగింది. దాంతో భూలోకానికి పయనమై ముసలి అవ్వరూపంలో భవభూతి వద్దకు వెళ్ళి, నా భర్త ప్రాణాలకు ముప్పొచ్చింది. ఆయన నాకు దక్కాలంటే ఓ ప్రశ్నకు సమాధానం చెప్పి తీరాలి. ఆ ప్రశ్న వివరిస్తాను, సహాయపడతారా అంటూ వేడుకోగా భవభూతి చెప్పండి, ప్రయత్నిస్తాను అన్నాడు. ఓ సమయంలో నాలుక నేను ముందుకు వెళతాను అంటుంది. అప్పుడు ప్రాణం నువ్వు ముందు వెళితే నేను ఈ శరీరాన్ని వదిలి వెళ్తాను అంటుంది. ఇలా ఎప్పుడు జరుగుతుంది అని అడిగింది అవ్వరూపంలో ఉన్న పార్వతీదేవి. భవభూతి ఆలోచించి, ఓ కోటీశ్వరుడు దరిద్రుడిగా మారినప్పుడు ఇది జరుగుతుంది. దరిద్రం తట్టుకోలేని అతడి నాలుక నేను అడుక్కుంటాను అంటూ ముందుకు వెళుతుంది. వెంటనే ప్రాణం అయితే నేనిప్పుడే శరీరాన్ని వదిలి వెళ్తాను అంటూ వెళ్ళిపోతుంది అంటూ జవాబిచ్చాడు భవభూతి. అయ్యా, మీరు చెప్పిన సమాధానం సరైనదేనా? నమ్మి నేనిక వెళ్ళవచ్చా అని అడిగింది అవ్వరూపంలో ఉన్న పార్వతీదేవి. కాస్త సందేహంగా ఉంది, ఎందుకైనా మంచిది, ఆ వస్తున్న కాళిదాసుణ్ణి కూడా అడిగి చూడండి అంటూ అక్కడి నుండి కదిలాడు భవభూతి. తర్వాత వచ్చిన కాళిదాసుడికి భవభూతి చెప్పిన సమాధానాన్ని వివరించి సరైనదా అని అడిగింది పార్వతీదేవి. ఏమాత్రం సందేహమే లేదు, ఈ సమాధానం సరైనదే అంటూ ఖండితంగా చెప్పి వెళ్ళిపోయాడు కాళిదాసుడు. అప్పుడు పార్వతీదేవి పరమశివుడితో ఇద్దరిలో ఎవరు తెలివిగలవారు అని అడిగింది. పరమశివుడు కాళిదాసుడే ఉత్తమ పండితుడు. భవభూతికి సరైన సమాధానం తెలిసినా అందులో స్థిరత్వం లేదు. కనుక ఆత్మవిశ్వాసం కలవాడే అభివృద్ధి సాధించగలుగుతాడు అంటూ వివరించాడు. ఆత్మవిశ్వాసం అంటే వేరొకరికన్నా మనము గొప్ప అని నిరూపించుకునే పరీక్ష కాదు. మరొకరితో మనము పోల్చుకోనవసరం లేదనుకునే పరిపక్వత. అతి విశ్వాసం వద్దు, ఆత్మవిశ్వాసం చాలు. ఈ కథ మీకు నచ్చితే please like and subscribe. Thank you.